విజయవాడలో డయేరియా లక్షణాలతో మృతి చెందిన వారి సంఖ్య తొమ్మిదికి చేరింది. కలుషిత నీరు వల్లే ఈ మరణాలు సంభవించాయని బాధితులు మొగల్రాజపురంలో ధర్నా చేపట్టారు. ఈ ఆందోళనకు మద్దతు తెలిపిన సీపీఎం నాయకులు మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. మరణాలకు ఇతర అనారోగ్య సమస్యలు ఉన్నాయని అధికారులు చెప్పడం దారుణమంటున్న బాధితులు సీపీఎం నాయకులతో మా ప్రతినిధి కనకారావు ముఖాముఖి.
విజయవాడ నగరంలో డయేరియాతో మరణించిన వారి సంఖ్య తొమ్మిదికి చేరుకుంది. విఎంసీ అధికారులు మాత్రం ఇతర కారణ అనారోగ్య కారణాలు కూడా ఉన్నాయని చెబుతున్నారు. అయితే ఇది తప్పించుకున్న ధోరణి అని చెప్పి సిపిఎం పార్టీ నాయకులు ఆరోపిస్తున్నారు. అయితే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఎవరైతే మృతి చెందారో ఆ కుటుంబ సభ్యులతో విజయవాడ మొగల్రాజపురంలో ఆందోళన చేస్తున్నారు. ఇక్కడ దీనికి సంబంధించి సిపిఎం నాయకులు, కుటుంబ సభ్యులు ఉన్నారు. వాళ్ళని అడిగి అసలు ఏంటి, వాళ్ళకి ఎలా అన్యాయం జరిగింది, డయేరియా లక్షణాలైనా లేకపోతే ఇతర ఏమైనా కారణాలు ఉన్నాయని తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా ఈ డయేరియాతో ఇప్పటికీ తొమ్మిది మంది మరణించారు, దీన్ని ఎలా చూడాలంటారు?
విజయవాడ నగరంలో కలుషిత నీరు వస్తా ఉంది, కాలుష్యం వెదజల్లుతా ఉంది, ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టండి అని చెప్పనని గత ఏప్రిల్ నెల మొదటి వారంలో సిపిఎం పార్టీగా కమిషనర్కి లేఖ ఇచ్చాం. మేము మేయర్ పాలక పక్షానికి కూడా లేఖ ఇచ్చాం. ఇంతవరకు ప్రత్యామ్నాయ చర్యలు కాదు కదా, కనీసం ఆ లేఖ చదివారా లేదా అనేటువంటి విషయం కూడా తెలియడం వల్ల. అంటే ప్రత్యామ్నాయ చర్యలు, నదిలో నీటి మట్టం తగ్గిపోయింది కాబట్టి బురద నీరు వస్తా ఉంది, నీటి పారుదల లేదు, అదే నీరు బోరుల ద్వారా మీరు హెడ్ వాటర్ వర్క్స్ ద్వారా పంపిస్తా ఉన్నారు విజయవాడ నగరానికి. దీని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. నగరానికి నీరందించాల్సినటువంటి పరిస్థితి కూడా ఇక భవిష్యత్తులో ఉండదేమో అని చెప్పనేటువంటి భయం కలుగుతా ఉంది. ఆలోచించమని చెప్పనని చెప్పాం. కనీసమైనటువంటి స్పందన లేదు, కమిషనర్కి లేదు, అధికారులకి లేదు, పాలక పక్షానికి లేదు. మేయర్ అమ్మా నీ ఆచూకీ ఎక్కడని అడుగుతున్నా, ఎక్కడున్నావమ్మా నువ్వు? పేపర్లో ప్రకటించమంటారా? తొమ్మిది మంది చనిపోతే వచ్చి పలకరించాల్సినటువంటి బాధ్యత మీకున్నదా లేదా అని చెప్పనని పేపర్లో ప్రకటనలు, ఫోటోలు, విహారయాత్రలు ఈ కాదు కావాల్సింది. ప్రజా సమస్యల పరిష్కారానికి నగరంలో లీకేజీలు అరికట్టమని చెప్పనని కోరాం. లీకేజీలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎన్ని కిలోమీటర్ల నామ్స్ ప్రకారం పైప్ లైన్ మార్చాలని చెప్పనేటువంటి ఇంగితం కూడా మీకు కానీ మీ ఇంజనీరింగ్ అధికారులకు కానీ లేదా? ఏంటి బొకాయింపు? డయేరియా కాదని చెప్పనని పరిశీలన చెయ్యండి, వైద్య పరీక్షలు చేయించండి, చేయిస్తే అవునా కాదా అని చెప్పినటువంటి తెలుస్తుంది. రాధానగరు, పాయకాపురం ఈ ఏరియా కూడా అదే రకమైనటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఎక్కడిద్దరు ఇక్కడ ఏడుగురు, ఇరవై ఆరు ఏళ్ళు, ఇరవై మూడు ఏళ్ళు చిన్న వయసులో ఉన్నటువంటి భవిష్యత్ తరానికి ప్రతినిధులుగా ఉండాల్సినటువంటి కుటుంబాలు వీధిన పడి నాశనం అయిపోయినాయి. కనీసం స్పందించట్లా మీరు. ఏం చేయదలుచుకున్నారు మీరు ఈ నగరాన్ని అని చెప్పి అడుగుతున్నాం. ప్రతి నెల ట్యాంక్ క్లీన్ చేయాలని చెప్పనేది నాం, దానికి భిన్నంగా జరుగుతూ ఉంది. కారణం సిబ్బంది సంఖ్య లేరు, సిబ్బంది సఫిషియెంట్ గా నియమించరు, వాటర్ ఛార్జీలు మాత్రం పెంచి వసూలు చేస్తారు. బోర్లు వంచి వాటర్ సప్లై చేసేటువంటి సందర్భంలో డోజర్లు కొనాలా, ఆ డోజర్ ఉంటే క్లోరిన్ కానీ ఆలం కానీ దాని ద్వారా సప్లై చేయించేటువంటి దానికి ప్రయత్నం చేస్తే వాటర్లో మురికి ఆగిపోయి పొల్యూషన్ లేకుండా ప్యూరిఫైడ్ వాటర్ ముందుకెళ్తుంది. డోజర్లు కొనగలిగినటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితిలో కూడా మీరు లేరు అని అంటే మీకు పాలించే అర్హత ఈ నగరాన్ని ఉన్నదా అని చెప్పని అడుగుతున్నాం. టెస్టింగ్ చేయాల్సినటువంటి ల్యాబులు లేవు. గుంటూరు నుంచి తెప్పించి గుంటూరు నుంచి నిపుణుల్ని తీసుకొచ్చి ఇక్కడ మేము పరిశీలన చేయించామని చెప్తా ఉన్నారు. విజయవాడ కార్పొరేషన్కి దౌర్భాగ్యం అది. ల్యాబ్ టెస్టులు ఎందుకని చేయించరు? శాంపిల్స్ తీసినటువంటి సకాలంలో ఎందుకు తీయించి అందుట్లో ఉన్నటువంటి ప్యూరిఫైడా నాన్ ప్యూరిఫైడా అని చెప్పనేటువంటిది గుర్తించేటువంటి దానికి మీకు వచ్చిన ఇబ్బంది ఏంటని అడుగుతున్నాం. మేయరు, మీ డిప్యూటీ మేయర్లు సమాధానం చెప్పండి. పాతిక లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వండి. హాస్పిటల్లో వైద్య సహాయం పొందుతున్నటువంటి వాళ్ళ వైద్య ఖర్చులు కూడా మీరే భరించాలి అని చెప్పనేటువంటిది సిపిఎంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇది సిపిఎం నాయకులు చెప్తుంది. అలాగే బాధితులు ఎవరైతే మరణించారో వారి కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం అసలు కారణాలు ఏంటి ఏంటన్నది. అమ్మ, మీ భర్త చనిపోవడానికి కారణం ఏమని మీరు భావిస్తున్నారు?
నీళ్ళే కారణం అండి. నెల రోజుల నుంచి నీళ్ళు తేడా వస్తుంది. ఎవరు పట్టించరు. కంప్లైంట్ ఇచ్చారు, ఎవరు పట్టించుకోలేదు. శనివారం నైట్ విరేచనాలు అయినాయి, ట్యాబ్లెట్లు వేసాం. ఆదివారం సీరియస్ అయింది. వారం డాక్టర్ గారిని పిలిపించి ట్యాబ్లెట్లు అయ్యేసి సెలైన్ పెట్టాం. తొమ్మిదింటి వరకు బాగానే ఉన్నాడు. పదింటికి సీరియస్ అయిపోయింది. ఆటోలు కానీ అంబులెన్స్లు కానీ ఏది పని చేసినాక మాకు ఏది హెల్ప్ చేయలేదండి. గబాల్ రోడ్ చివరి హాస్పిటల్ తీసుకెళ్ళాం. తీసుకెళ్ళేటప్పుడు నా వల్ల కాదమ్మా, ఇది హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళమన్నారు. ఆ హాస్పిటల్ గుమ్మం కాడికి వెళ్ళాడు, చచ్చిపోయాడు. తీసుకెళ్ళి హాస్పిటల్ లోపల పెడితే మమ్మల్ని ఆయన చచ్చిపోయాడమ్మా అని చెప్పి వాళ్ళు కాగితం రాసి ఇచ్చారండి. ఇది జరిగింది. మాకు న్యాయం చెయ్యాలి.
కలుషిత నీరే కారణమా, ఇంకేమైనా అనారోగ్య కారణాలు ఉన్నాయా ఏంటి?
లేదండి, ఆయనకేం జబ్బు లేదు. మరి నిందేస్తున్నారు ఆయన మీద, ఎందుకు వేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఆయనకి ఏ జబ్బు ఏమి లేదు. మొన్నటిదాకా ఓట్లకు కూడా తిరిగాడండి. ఆయనకి ఏ జబ్బు ఏ సొంతం ఏ సొంతం లేదు. నిన్నంటే పిడుసులు వచ్చినాయని అబద్ధాలు ఆడుతున్నారు. అవి అయితే లేవండి. మా పెళ్ళి ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు అయింది. ఆయనకి ఏ రోగం ఏ జబ్బు కూడా లేదు.
మీ కుటుంబ సభ్యులు మరణించడానికి అంటే ఏ ఏ లక్షణాలతో మరణించారు, అసలు కారణం ఏమని భావిస్తున్నారు?
యాక్చువల్గా అయితే ఈ వాటర్ మూలంగానే మరణించారండి. వన్ జీరో ఎయిట్ కూడా వచ్చి అసలు పట్టించుకోలేదండి. నాలుగు రోజుల క్రితం కానివ్వండి మోషన్స్ బాగవుతుందండి. హాస్పిటల్లో చూపించినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. మంగళవారం ఉదయం మరణించారండి. ఉదయం పదింటికి పది పదికి మరణించారండి.
సార్, మీ కుటుంబ సభ్యులు కూడా మరణించారు, ఏంటి కారణం ఏమని భావిస్తున్నారు మీరు?
సమస్య ఏమీ లేదు, కానీ మొత్తం వాటర్ ప్రాబ్లం అండి. కరెక్ట్గా వాటర్ రావట్లేదు. కరెక్ట్గా ట్యాంకీని కరెక్ట్గా వాళ్ళు లైన్ చేయట్లేదు. వాళ్ళు కరెక్ట్గా లైన్ చేస్తే ఇవన్నీ జరగవు కదండి. వాళ్ళు కరెక్ట్గా క్రమశిక్షణ తీసుకోవాలి. అది క్రమశిక్షణ తీసుకోలేదు కాబట్టి ఇంతమందికి అన్యాయం జరిగిపోయింది. అది పద్ధతి కాదు. వాళ్ళు క్రమశిక్షణ ఇప్పటికైనా తీసుకోవాలి, అది పద్ధతి.
ఇది బాధితుల కుటుంబ సభ్యులు చెబుతుంది, సిపిఎం నాయకులు కూడా చెబుతున్నారు. ప్రధానంగా వీళ్ళు మరణించడానికి కలుషిత నీరే కారణమని చెబుతున్నారు. అయితే ల్యాబుల్లో టెస్టులు అధికారులు చేస్తున్న ఇంకా రిపోర్టులు రాకపోవడం, అన్యాయం అని చెప్పేసి చెబుతున్నారు. అదేవిధంగా ఏదో ఎవరైతే మరణించారో ఈ వాంతులు, విరోచనాలు, డయేరియా లక్షణాలతో ఆ కుటుంబ సభ్యులందరూ కూడా పాతిక లక్షలు ఎక్స్గ్రేస్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ భాస్కర్తో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.